హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీని క్రిస్పీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. ఈ వీకెండ్ మీరు కూడా ట్రై చేసేయండి. చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఒకసారి ఇంట్లో చేసుకుంటే బయట నుంచి అసలు తెచ్చుకోరు. హాఫ్ కేజీ దాకా చికెన్ని తీసుకున్నాను. విత్ బోన్ తీసుకున్నాను అనమాట. మీరు వితౌట్ బోన్ కూడా తీసుకోవచ్చు, అంటే బోన్లెస్ చికెన్తో కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక అర చెక్క నిమ్మకాయ రసాన్ని చక్కగా పిండేసుకోవాలి. పిండుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ముందు మనం ఉప్పుని, పసుపుని, అలాగే నిమ్మరసాన్ని చికెన్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా ఒక నిమిషం పాటన్నా మర్దనా చేసిన తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ దాకా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా, వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఈ స్టేజ్లో మీకు కావాలంటే రెడ్ ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయట్లేదు అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి, అలాగే టూ టేబుల్ స్పూన్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. ఈ క్వాంటిటీకి మనం వేసే వన్ టేబుల్ స్పూన్ అయితే చక్కగా సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ చికెన్కి చక్కగా పట్టించాలి. ఎలాంటి వాటర్ కూడా వేయొద్దు. మనకి చికెన్లో ఉన్న మాయిశ్చర్తోనే ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక అప్పుడు కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేయండి. జస్ట్ నేను వీడియోలో చూపించాను కదా, అలా స్ప్రింకిల్ చేయండి. మనకి పల్చగా కనుక చికెన్ అయిపోతే చికెన్ అనేది క్రిస్పీగా రాదు. ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒకటి లేదా రెండు రెమ్మలు కరివేపాకు, రెండు రెమ్మల దాకా పుదీనా, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఈ చికెన్ పకోడీలో కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా మొత్తాన్ని కలిపేసుకొని ఒక వన్ అవర్ పాటన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు వన్ అవర్ టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. నేనైతే ఒక వన్ అవర్ పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. వన్ అవర్ తర్వాత మనకి చికెన్ అనేది చక్కగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మీడియం హీట్లో హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా చికెన్ పీసెస్ అన్నిటిని కూడా ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెంటనే కదపకుండా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నట్టు స్టార్ట్ అయినప్పుడు కలుపుకోండి. చక్కగా ఇలా గెంటితో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే కలర్ వచ్చేస్తే కానీ లోపల చికెన్ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి అనమాట. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, అలాగే చక్కగా లోపల వరకు సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఇలా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఏదైనా ఆయిల్ ఉంటే టిష్యూ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఆయిల్ ఎక్కువ ఏం పీల్చదండి, చాలా లైట్గానే పీలుస్తుంది. చూడండి, చక్కగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం తీసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా మన క్రిస్పీ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకు సౌండ్ తెలుస్తుంది కదా, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. అలా ఆనియన్తో నిమ్మకాయతో సర్వ్ చేశారంటే స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ అయితే ఇష్టంగా పిల్లలందరూ కూడా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. బయటకు వెళ్ళే పని లేకుండా ఈ వీకెండ్ ఇంట్లోనే ఇలా చక్కగా ఈజీగా సింపుల్గా చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ స్నాక్స్ రెసిపీస్ కానీ చికెన్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all, thanks for watching.